హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మలక్పేట్ చాదర్ఘట్లో అక్రమ్ డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ మార్నింగ్ అయితే ఈరోజు సైవాల్ లోడ్ వచ్చింది. ప్రతి శుక్రవారం శనివారం సైవాల్ లోడ్ అయితే వీళ్ళ దగ్గర వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి మొత్తం సిక్స్టీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఒకటి రెండు వన్ ల్యాక్ పైన ఉంటుంది. మిగతా మొత్తం ఎయి సిక్స్టీ టు ఎయిటీ మధ్యలోనే ఎక్కువ శాతంగా వీళ్ళ దగ్గర ఉంటాయి. సహివాల్ గిరి కూడా ఉంటాయి. ఇక్కడ మిల్క్ అయితే టెన్ లీటర్స్ గ్యారంటీ సార్. అన్ని సెకండ్ లాక్టేషన్. ఈ మూడు కూడా సెకండ్, మొత్తం పది వచ్చినాయి. పదిట్లో కూడా ఐదు డెలివరీ ఉన్నాయి, నాలుగు ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు. క్వాలిటీ చూడండి, హైట్ అండ్ క్వాలిటీ లేకే ఇక్కడ చూడండి, మొత్తం క్వాలిటీ చూసుకోవచ్చు. చాలా మంచిగా ఉన్నాయి ఆవులు కూడా. చూసుకున్న అన్నీ నీట్గా ఉన్నాయి చూడండి. మొత్తం ఆవులు అయితే పెద్ద వీడియోలో చూపిస్తాను నేను. ఎంత ప్రైస్ అనేది ఎప్పుడన్నా బ్రీడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బ్రీడ్ ఇంకా దాని మిల్క్ ఎంత ఇస్తుంది ఏందనేది. ఇవన్నీ సెకండ్ లాక్టేషన్. ఈ బ్రీడ్ చూడండి, ఇది టాప్ క్వాలిటీ పెట్టవచ్చు, మంచిగా ఉంది. ఇది కూడా ప్రెగ్నెంట్ అయ్యి ఫీమేల్ ఫీమేల్ కాఫ్ ఉంది ఇది. ఓకే, సేల్ ఓగా. ఇవి రెండు సేల్ అయినాయని చెప్తున్నా. ఇది ఒకటి అదొకటి సేల్ అయింది. మిగతా మొత్తం మూడు పదిట్లో మూడు సేల్ అయినాయి, సెవెన్ అయితే అమ్మడానికి కూడా మొత్తం మంచి బ్రీడ్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా మంచి బ్రీడ్ ఉంది. చూడ్డానికి కూడా చాలా మంచిగా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. వదిలేసినా కూడా ఇక్కడనే ఉంటుంది చూడండి. అక్రమ్ డైరీ ఫామ్ మలక్పేట చాదర్ఘట్లో వచ్చి తీసుకోపోవచ్చు. ఎలాంటి ఆవులు కావాలన్నా మీకు గిర్లో సైవాల్ రెండు బ్రీడ్లో ఎలాంటిది కావాలన్నా తీసుకోవచ్చు. Thank you, జై హింద్.